ఆయన ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
హాయ్ అన్న. జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నాను.
ఎందుకన్నా?
ఎందుకంటే ఇంకేం చెప్తాం, ఇంకా పెట్టిన పథకాలు చెప్పిన చెప్పిన పథకాలు మొత్తం ninety percent ninety nine percent చేసాడు.
Pithapuram లో జనసేన గెలుస్తుందా గెలవడా పవన్ కళ్యాణ్?
గెల హండ్రెడ్ పర్సెంట్ గెలవడు అన్న.
ఎట్లా చెప్తున్నారు గెలవడం? ఎందుకు చెప్తున్నారు అట్లా?
గెలవడు అంటే ఇప్పుడు అన్న ఎవరైనా కానీ ఒక పోటీ చేస్తే ఒకసారి కాకపోయినా నెక్స్ట్ టైం చూస్తారు జనాలు. అట్లా కాకుండా ఒకసారి మూడు సార్లు మూడు దిక్కులు పోటీ చేశాడు, మూడు సార్లు మూడు సార్లు ఓడిపోయాడు.
మరి జన సైనికులు పవన్ సీఎం పవన్ సీఎం.
పవన్ సీఎం అంటున్నారు పైన ఓ బట్టి ఓటేయట్లేదు కదా, జస్ట్ అది జన సినిమా వరకు అభిమానం, అది రాజకీయం వేరు సినిమా వేరు. అట్లా ఇప్పుడు కనపడుతుంది కదా లైవ్లో, మనం చూస్తున్నాం కదా.
టీడీపీ వైసీపీ హోరాహోరీగా ఉందంటున్నారు, తగ్గ వారు టీడీపీ ఇస్తా అంటున్నారు. ఎన్ని సీట్లు రావచ్చు వైసీపీకి?
వైసీపీగా నూట ఇరవై అన్న
నూట ఇరవై. ఎంత కాన్ఫిడెన్స్ ఏంది? ఎంత ఎంత చెప్తున్నారు?
అంటే why not one seventy five అంటున్నారు కానీ అది అది కష్టమే. ఈ తాప వన్ ట్వంటీ అయితే గ్యారంటీ.
సో ప్రజలకి ఏం చేయలేదు, డెవలప్మెంట్ లేదు అని నిందలేస్తున్నారు జగన్ మీద, మీరేమంటారు?
ప్రజలకి చాలా చేశాడన్న. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ ఉన్నాయి, ఎస్సీ ఎస్టీ వర్గాలు ఉన్నాయి, వాళ్ళకి కరెంటు బిల్ లేదు, అది దానివల్ల ఎంత బెనిఫిట్ పొందుతారు వాళ్ళు.
టీడీపీ ఈసారి ఓడి ఓడిపోతే నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ ఏముంది ఇంకా
ఇవే నాకు చివరి ఎన్నికలు అంటున్నాడు Chandrababu.
Chandrababu. అవును, ఇతాబ్ చంద్ర ఇతాబ్ జగన్మోహన్ రెడ్డి సీఎం కానీ ఏంటంటే Chandrababu ఇంకా నాకు తెలిసి ఇంకా అతనికి అంత ఓపిక కూడా లేదు. కాకపోతే లోకేష్ అసలు ఇప్పుడే కనపట్లేదు ఆడ.
లోకేష్ లోకేష్ అవును, ఎందుకు అవపడట్లేదు అంటారు?
ఈ మధ్య డల్ అంటే వాళ్ళ నాన్న కొద్దిగా జైల్లో పెట్టాడు, ఇదే ఏదో స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అని చెప్పేసి దాంట్లో జై దాని దాని ద్వారా జైల్లో పెట్టారు. దానికి ఏంటంటే కొద్దిగా తిరగడం వల్ల ఢిల్లీ అది ఇది అని ఆ మూమెంట్లో సంథింగ్ ఏమో మనకి సమ్ రీజన్స్ అయ్యి
మొన్న జరిగిన రాయి రాయి దాడిలో కావాలనే ఆయన దాడి చేయించుకొని అలా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి టీడీపీలో చేస్తున్నారు, మీరేమంటారు దాని మీద?
అంటారన్న. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఇట్లాగా సింపతి కొద్ది సీఎం అవ్వాలని ఇట్లా చేస్తున్నాడని అనుకుంటారు. అట్లా చేయాల్సిన అవసరం ఏందన్న, అది కరెక్ట్గా ఇక్కడ తగిలింది, ఇక్కడ తగిలింది, అది కొద్ది కింద తగిలితే కన్ను పోతే తగిలితే చచ్చిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అంత రిస్క్ తీసే అవసరం లేదు కదా. ఎట్లా మరి ఏమంటున్నాడు, మీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటైనా చెప్తున్నాడు. అంత ధైర్యం ఎవరు చెప్తాడు? ఎవరైనా చెప్పాడా?
మద్యపాన నిషేధం చేశారంటారా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు? మద్యపాన నిషేధం,
మద్యపాన నిషేధం అనేది ఎవరు చేయలేరట అది, ఎందుకంటే దశల వారీ చేస్తున్నాడు, హామీ ఇచ్చాడు.
అహా! అంటే ఇచ్చాడు కదా! హామీ అయితే ఇచ్చాడు కదా! మరి ఇస్తేనే నేను అడుగుతలేదు అని అన్నాడు కదా!
ఇప్పుడు లేదు కదా. ఇప్పుడు ఏపీలో మీరు చూసుకుంటే మధ్యాహ్నం దాకా షాపులు ఇప్పుడు లేవు, క్లోజ్ మధ్యాహ్నం నుంచి. మీకు తెలుసో తెలియదు అది,
బెల్ట్ షాపులు బంద్ అయ్యాయి.
ఆఫ్టర్నూన్ నుంచి క్లోజ్.
ఓకే
తెలంగాణతో పోల్చుకుంటే ఏపీ కొద్దిగా తక్కువే సేల్స్, అట్లా తగ్గించాడు అనమాట బ్రాండ్స్.
సో షర్మిల గురించి మీరేం చెప్తారు? షర్మిల గురించి మీరేం చెప్తారు?
షర్మిల లైటేనా, షర్మిల గురించి మనం మాట్లాడుకునే అవసరం లేదు.
ఓకే అన్న. ఓకే, ప్రత్యేక హోదా తీసుకొస్తానని జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్స్కి వచ్చే ముందు చెప్పారు.
ప్రత్యేక హోదా తీసుకురావాల్సిందే పైన అది మోడీ ద్వారా ఉందన్న. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు జగన్ ఒక మెజారిటీ గెలిచాడు, అతను ఏంటంటే పైన కొద్దిగా తక్కువ అయితే అట్లా కూడా పోరాట తీసుకురావచ్చు. జగన్ మించిన మెజారిటీ వచ్చింది అతను కూడా. ఏమన్నా మాట్లాడాలన్నా కానీ అతనికైతే ఇవ్వాలి.
సరే, మరి ఇప్పుడు ఏ నాయకుడు ఎవరు కూడా మాట్లాడలేరు ప్రత్యేక హోదా మేము మనకు కావాలి అని రాష్ట్రానికి అని ఎవరు మాట్లాడలేరు.
ఓకే, ప్రత్యేక హోదా ఏంటన్నా ఇప్పుడు లాస్ట్ టైం Chandrababu ఉన్నాడు, పోలవరం ప్రాజెక్టు కానీ సమ్ అమౌంట్ ఇచ్చాడు, ఏమన్నా చేశాడు? ఏం చేయలేదు. అట్లాగైతే ప్రత్యేక హోదా ఇస్తే ఏం చేస్తారో తెలియదు. అట్లా అని చెప్పేసి పైన కూడా అంత దానికి అంత మొగ్గు చూపట్లేదు. ప్రత్యేక హోదా ఇస్తే ఇప్పుడు ఏంటంటే మనకి ఏమడిగితే అది ఇవ్వాలి, ఇంకా నిధులు అనేది.